ఏంటమ్మా ఇవన్నీ కాటనా?
కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి మ్యామ్.
Yes ma'am, pure cotton silk ఉంది.
ఓన్లీ కలంకారీ.
కాటన్ సిల్క్ రెండు ఉన్నాయా?
ఇది ఒకటి కాటన్ శారీ కలంకారీ.
ఎంత రేట్లో ఉంటుంది ఏంటి?
మొత్తం రీజన్ ప్రైస్, రీజనబుల్ ప్రైజెస్ ma'am మొత్తం.
ఎనిమిది వందల యాభై ప్యూర్ హ్యాండ్ డైయింగ్స్ ఆఫర్
రీజనబులా?
ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఇస్తున్నాం.
సింగిల్ అయితే ఎయిట్ ఫిఫ్టీ మ్యామ్, టూ తీసుకుంటే fifteen hundred offer.
Okay
ఇదిగోండి, ఇది blouse.
Combinated blouse, most of the blouses ఇలా ఉండవు, ఫుల్ ఎగ్జాక్ట్ కాంబినేటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
కస్టమైజింగ్ పీసెస్ అని కూడా హ్యాండ్ డైయింగ్స్ మోస్ట్లీ మనం చూస్ చేసినవి. Yes ma'am, would you
okay.
And tops and frocks అన్నీ కూడా మనం Customise మనమే చేపిస్తాం.
like to see some tops and bottoms side ma'am? ఇవ్వండి, ఇంకా కొత్త ప్యాటర్న్స్ మ్యామ్ ఇవన్నీ కూడా.
అవి అవి ఎలా? అది ఎలా? ఎంత?
Triple set set fifteen hundred ma'am. Eight level ma'am, ఇక్కత్లోనే double ikat fifteen hundred
ఎంత?
Fifteen hundred ma'am,
ma'am. మేము టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. డబల్ ఇక్కత్ని ఫ్రంట్ కటింగ్ చూడండి, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే ఎంత? పన్నెండు వందల యాభైయా?
మ్యామ్. ఇప్పుడు ఇది మీరు మెయిన్ స్టిచ్చింగ్ ఎలా అంటే ఎదురుగా
twelve fifty పడుతుంది. అండ్ ప్యాంట్ కూడా ఇప్పుడున్న మోడల్ లెక్కే చేపించాం, palazzo pant.
New styles ఏ ఎగ్జాక్ట్ జనరేషన్ తగ్గట్టు వస్తుంది మీకు. అండ్ ఎదురుగా ప్యాటర్న్ చూడండి, ఇది ఎగ్జాక్ట్ కటింగే నాకు చాలా కష్టం అవుతుంది. ఓన్ మిడిల్ స్టిచ్చింగ్ వస్తుంది ఫినిషింగ్తో పాటు.
ఓకే ఓకే
అండ్ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి ma'am, black ikat pure hand double ఇక్కత్లో వస్తుంది. అండ్ వచ్చేసరికి మీకు యాష్ కలర్ వస్తుంది. టూ కాంబినేషన్ కలిసి సారీ చేసాం చూడండి.
ఓకే ఓకే
ఓకేనా? Seven hundred and seven fifty three meters cloth. ఆ తర్వాత three point five meters pattern చూడండి, ప్యాటర్న్ మారుతుంది ఎవ్రీ టైం. ఈ two patterns eight fifty eight hundred rupees. ఇది చూడండి twelve fifty four meters cloth and customizing piece పన్నెండు యాభై, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వీటికి కూడా ఇస్తున్న. టూ టైప్స్ ఉన్నాయి.
మీరు డిస్కౌంట్తో చెప్పండి.
Fifteen hundred ma'am, after discount twelve fifty twelve hundred పడుతుంది. Five point five meters cloth,
బాబు ఎలక్ట్రీషియన్ స్టాల్ నెంబర్ ముప్పై దగ్గరికి వెళ్ళండి అమ్మా కొంచెం.
two two point five two point five meters customizing pieces అన్ని కూడా లోపల మార్జిన్ ఖర్చు అన్నీ ఉంటాయి.
electrician స్టాల్ నెంబర్ ముప్పై దగ్గరికి వెళ్ళాలి.
Yes ma'am, tops and frocks చూస్తారా?
ఓకే
బోటీ స్టిచ్చింగ్ అంటే మ్యామ్ లోపల కస్టమైజింగ్ కూడా వస్తుంది. మీటర్కి ఎంత గ్యాప్ ఇస్తాను చూడండి, one point centimeter minimum one point five ఉంటుంది, కానీ వన్ సెంటీమీటర్ కంటే ఎక్కువ. టూ సైడ్స్
హ్యాండ్స్ నుంచి బాడీ వరకు ఉంటుంది.
ఓకే.
and perfect body stitching.
Two sides కూడా గ్యాప్ ఇచ్చి మీరు స్టిచ్చింగ్ కూడా బాగా చక్కగా చేస్తున్నారు.
Yes ma'am, cloth cloth ఒకటే క్వాలిటీ ఒకటే కాదు, మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేపిస్తాను.
అవును ma'am.
ఓకే
కస్టమైజింగ్ పీసెస్ కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాను నేను. Yes ma'am, tops and products.
okay okay.
ఇది నాది లాస్ట్ design.
A U A U గ్రౌండ్స్లో.
దీంట్లో కూడా టాప్ అండ్ బాటమ్స్ కస్టమైజింగ్ చేసుకోవచ్చు.
ఓకే
దీన్ని పెప్లం టాప్ అంటాము. అండ్ ఎనీ ప్రోడక్ట్ కూడా దీన్ని కూడా మార్జిన్ చెక్ చేసుకోండి.
Okay
Any product inside compulsory without margin product తయారవ్వదు మన దగ్గర.
ఓకే. ఏయూ గ్రౌండ్స్లో పెట్టారు ఇవన్నీ.
క్వాలిటీస్ ఉంటాయి.